First ever factory outlet Chandanagar Mukunda Jewellers opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Marella Ravi Sastry గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
మామూలుగా ధ్యానం ధ్యానం అంటూ ఉంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు డాక్టర్లు కూడా ధ్యానం చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయని చెప్పి రోజులో కొద్దిసేపైనా ధ్యానం కోసం కేటాయించాలని చెప్పి ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉంటారు. అటువైపు హెల్త్కి సంబంధించిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అసలు ఏంటి ధ్యానం అంటే ఏంటి?
ఓం శ్రీ గురుభ్యో నమః. ధ్యానం అంటే మన శాస్త్రం ప్రకారం ధీ ప్లస్ యానము. ధీ అంటే బుద్ధి ప్లస్ యానము, బుద్ధితో చేసే ప్రయాణము అనేసి. అలాగే మనకి జిల్లెళ్ళమూడి అమ్మవారు చెప్పింది ధ్యాసే ధ్యానం. నువ్వు అనేక ఆలోచనల నుంచి ఏకీకృతమైన ధ్యాస మీద తీసుకొస్తే అది ధ్యానము అనేది. అంటే ఒక విగ్రహం మీద పెడతావా, సారీ ఒక విగ్రహం మీద పెడతావా, లేకపోతే ఒక నిశ్చల నిర్మల స్థితి మీద పెడతావా, ప్రకృతి మీద పెడతావా, అంటే అనేక ఆలోచనల నుంచి ఒకదాని మీదకి తీసుకొస్తే ధ్యాసే ధ్యానం. దాన్ని పత్రిజీ గారు, మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు శ్వాస మీద ధ్యాస ధ్యానం అన్నారు.
అవును,
అంటే అనేక ఏ ధ్యాస పెట్టాలో తెలియని వాళ్ళకి శ్వాస మీద ధ్యాస, శ్వాసను గమనిస్తూ ఉండండి అని చెప్పారు.
ధ్యాస.
ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉంటే అది ధ్యానము అని చెప్పారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మనిషికి అనేక ఆలోచనలు అనేక ఇవి ఉంటాయి. వాటన్నిటి మీద నుంచి దృష్టిని తీసేస్తూ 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 మనం ఒక్కదాని మీదకి దృష్టి పెట్టినప్పుడు, శ్వాసని సహజంగా గమనిస్తూ ఉన్నప్పుడు, ఆ గమనించే గమనికల మీద దృష్టి ఉంచినప్పుడు ఆటోమేటిక్గా మనకి అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి, ప్రవాహంలాగా వస్తూ ఉంటాయి. వాటిని అన్నిటినీ సాక్షిభూతంగా గమనిస్తూ మనం నిశ్చల నిర్మల స్థితిలో మనం ఏది మనది కాదు అన్నట్లుగా ఒక నిర్మల స్థితిలో కూర్చుంటే అది నిజమైన ధ్యానం. అయితే ఇక్కడ ఏంటంటే మనకి ధ్యానంలో కూర్చోగానే ఫస్ట్ కనిపించేది మనకి ఇంట్లో మనం అంటే సారీ మనం ధ్యానంలో కూర్చోగానే మనకు అనిపించేది ఏంటి అంటే మనకి అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి. దీనికి ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఇంట్లో అన్ని మూలల చెత్త ఉంది. ఫస్ట్ కదిలించంగానే ఏమవుతుంది? స్మెల్ ఎక్కువ అవుతుంది.
క్లీన్ చేసేంతవరకు కదిలిచ్చాం కాబట్టి స్మెల్ ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే నీ బ్రెయిన్లో ఉన్నటువంటి చెత్తని ఫస్ట్ కదిలిచ్చినప్పుడు విపరీతంగా ఆలోచనలు పెరిగిపోతాయి. నేను ధ్యానంలో కూర్చుంటే విపరీతంగా ఆలోచనలు వచ్చేసినాయండి, విపరీతంగా వచ్చేసినాయండి, ఇదే ఫస్ట్ అందరికీ ఉండేది.
రీజన్. హ్మ్.
ఎప్పుడైతే ఆ ఆలోచనలన్నీ ఏదైతే మన ఇంట్లో చెత్త కదిలిస్తే ఎట్లాగైతే స్మెల్ పెరిగిపోతుందో ఆ క్లీన్ చేసేంత వరకు అది ఉంటుంది.
అవును.
అప్పటి వరకు ఇంట్లో బరాయిస్తూనే ఉండాలి. అలాగని నీకున్నటువంటి ఆలోచనలన్నీ ఒక్కసారి నువ్వు నిర్మల స్థితి కూర్చోవాలంటే నీకున్నటువంటి ఎమోషన్స్, నీకున్న బంధాలు, నీకున్న బాధ్యతలు అన్నీ వచ్చి నీ కళ్ళ ముందర కనిపిస్తూ ఉంటాయి. వాటిని అన్నిటినీ ఏ వదిలేస్తూ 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 ఒక నలభై ఒక్క రోజులు చేయగలిగితే, రోజుకు ఒక కనీసం మీ వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది.
అసలు మామూలుగా అంటే ఆహ్, ఏకాగ్రత కలగడానికి చేయాల్సిన ఏదైనా టిప్పు గాని ఏమి ఉండదా? ప్రారంభించాలంటే దానికి కూడా ధ్యానం ప్రారంభించేటప్పుడు ఏదైనా చూసుకోవాలా?
అంటే అంటే ఏకాగ్రత పెరగడానికి మనకి ఏంటి అంటే, ఎప్పుడైతే నువ్వు అనేక పద్ధతులు నువ్వు చూస్తున్నప్పుడు, అనేక ఆలోచనలు, అనేక విధి ఉన్నప్పుడు వాటి నుంచి మన బ్రెత్ అబ్జర్వేషను, లేకపోతే ఒక్క దాని మీదకి ఒక ఏకీకృత దృష్టి, ధ్యాస. ధ్యాస అంటే మళ్ళీ ఏకాగ్రతకి ధ్యాసకి డిఫరెన్స్ ఉంది. ఏకాగ్రత అంటే ఇక్కడనే ఏకాగ్రత పెట్టు అంటారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
అక్కడ పెడితే ఏమవుతుంది, తలకాయ నొప్పి వస్తుంది.
ఆ!
అలానే ఏకాగ్రత సహజంగా జరిగేదాన్ని నువ్వు గమనిస్తూ ఉండాలి.
ఓహ్!
ఒక నదీ ప్రవాహం జరుగుతూ ఉంది, నదీ ప్రవాహంలో పలాని పాయింట్ని గమనించు అంటే అది ఏకాగ్రత. సహజంగా జరిగే నదీ ప్రవాహాన్ని పక్క నుండి నువ్వు చూస్తున్నట్టుగా చూడు. అలా చూస్తూ ఉన్నప్పుడు నీకు ఆలోచనలు వచ్చిపోతూ ఉంటాయి, భావనలు వచ్చిపోతూ ఉంటాయి, అన్నిటినీ గమనిస్తూ ఉండాలి తప్పితే నువ్వు దాంట్లో ఇది ఇది అని కానీ నువ్వు పెడితే మళ్ళీ గజిబిజి గందరగోళంలాగా అవుతుంది.
ఇది.
ఆ రావడానికి టైం పడుతుంది.
హ్మ్.
ఎట్లా అంటే మీ సహజంగా చెప్పాలి అంటే మన శరీరానికి స్నానం చేస్తాం, ఒంటి మీద మురికి, ఉదయం సాయంకాలం స్నానం చేస్తూ ఉంటాం, ఒంటి మీద మురికిపోతుంది.
<clears throat> హ్మ్.
బ్రెయిన్లో ఉన్న చెత్తకి స్నానం చేయించడం అంటే
ధ్యానం చేయడమే.
సింపుల్. శరీరానికి స్నానం, మన మైండ్కి మన బ్రెయిన్కి స్నానం ధ్యానం.
హ్మ్.
ఓకే, సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఇది.
హ్మ్.
అయితే దీంట్లో ఈ ధ్యానాన్ని పరు పరు అంటే అనేక రకాలుగా మనకి చెప్పడం జరిగింది. విజ్ఞాన భైరవ తంత్రంలో అయితే నూట పన్నెండు రకాలుగా చెప్పారు.
హ్మ్.
ఈ ఏ యోగి చెప్పినా, ఏ మాస్టర్ చెప్పినా ఈ నూట పన్నెండు రకాల్లో నుంచే చెప్తారు.
ఆ!
కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని ఎంచుకుంటారు. కాకపోతే ఫైనల్గా ఏంటి అంటే ధ్యానము అంటే the plus యానము, ధ్యానము. మన మైండ్ను ప్రశాంతత పొందడానికి చేయాల్సింది ధ్యానము. ఇది చేస్తే కొన్ని లాభాలు ఉన్నాయి. ఏ స్థాయిలో చేయాలనేది ఉంటుంది. ఏ ఏ వ్యక్తి ఏ స్థాయిలో చేయాలి. ఒక వ్యక్తికి ఎక్కువ ఆలోచనలు రావచ్చు, ఒక వ్యక్తికి ఇంకా ఆలోచనల నుంచి బయటపడకపోవచ్చు, ఒక వ్యక్తికి విపరీతంగా కొన్ని పరిస్థితులు కలగవచ్చు. అది రైట్ గురువుతో కోఆర్డినేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
లేకపోతే ఇక్కడ ఏమవుతుందంటే ఆ కోఆర్డినేషన్ లేకపోవటం వల్ల వాళ్ళు చేసేదే కరెక్ట్ అనుకున్నారనుకోండి, అది భ్రమలు భ్రాంతుల్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
కాబట్టి అవి మిస్లీడ్ కాకుండా మనం వెళ్తూ ఉంటే ధ్యానం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇప్పుడు ధ్యానం చేయడానికి అనువైన సమయం ఏదైనా చూసుకోవాలా? మనకి ఇష్టం వచ్చిన సమయంలో చేసుకోవచ్చు అంటారా?
ధ్యానానికి అనువైన స సమయము ప్రదేశము అంటే ప్రాతకాలం మించింది లేదు. తెల్లవారుజామున చేసుకోవడం అద్భుతమైనది.
హ్మ్.
అప్పుడు ఎవడూ డిస్టర్బెన్స్ ఉండదు, ఏది ఉండదు.
అవును.
లేదు మీకు ఆ ప్రాతకాలం కుదరలేదు, మీకు ఎప్పుడైతే డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందో, ఎటువంటి సౌండ్స్ లేకుండా ఉంటాయో, ఏ సమయమైనా ఎప్పుడైనా చేయొచ్చు. కాకపోతే చుట్టూ ఎక్కడ నిన్ను డిస్టర్బ్ చేసేది ఉండకూడదు. నువ్వు కూర్చున్నప్పుడు బయట ఎవరో కేకేయటము లేకపోతే పిలవటము ఇట్లాంటి పరిస్థితులు లేకుండా కూర్చోగలిగితే చాలా అద్భుతంగా బాగుంటుంది.
హ్మ్.
ఏ సమయంలో అయినా చేయొచ్చు. ఉదయం ఉదయం పూట బెస్ట్, మళ్ళీ కుదిరితే ఇంకా సాయంకాలం పూట కూడా మంచిది. కొద్దిగా హార్డ్ టైంలో ఏంటంటే మనకి బయట సౌండ్స్ ఇవన్నీ డిస్టర్బ్ చేస్తుంటాయి కాబట్టి అవి కొద్దిగా ఆ టైం ఆ డిస్టర్బెన్స్ లేకుండా ఒక ప్రదేశాన్నో ఒక గదిలోనో మీరు కూర్చొని ప్రశాంతంగా ఏ టైం అయినా మనం ధ్యానం చేయొచ్చు.
ఇప్పుడు మామూలుగా డైలీ ఎంత సమయం ధ్యానం చేయొచ్చు? మొదటగా ఇప్పుడు కొత్తగా ప్రారంభిస్తున్నారంటే వాళ్ళు ఎంత సమయం నుంచి మొదలు పెడితే బాగుంటుంది?
ఇప్పుడు మొట్టమొదటగా వాళ్ళు ప్రయత్నం చేయాలి, ఏమీ తెలియలేదు అనుకోండి, హ్యాపీగా వాళ్ళు ఒక పదిహేను ఇరవై నిమిషాలు నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా వాళ్ళ వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు చేయటం.
హ్మ్.
చిన్నపిల్లలకి అయితే ఓ టెన్త్ క్లాస్ వరకు అయితే ఉన్న పిల్లలందరికీ ఓ ట్వంటీ మినిట్స్ హ్యాపీగా చేయించవచ్చు అనమాట.
హుహు.
ట్వంటీ మినిట్స్ ఉదయం సాయంత్రం ట్వంటీ ట్వంటీ మినిట్స్ చేసుకోగలిగితే పిల్లలకి సరిపోతుంది.
అంటే ఎవరి వయస్సు ఎంత ఉందో అంత అంటే అది మామూలుగా అలా చెప్పారా క్యాజువల్గా? దానికి దీనికి ఏమైనా కనెక్షన్ ఉందా?
ఇంకా క్యాలిక్యులేషన్ ఉంది. అంటే వాళ్ళకి ఇప్పుడు ఓ పదిహేను సంవత్సరాల పిల్లవాడు ఉన్నాడు టెన్త్ క్లాస్, వాడుకుంటే ఆలోచనల పరిధి ఎంత ఉంటుంది?
అంతే, వాడి వయసుకు తగ్గట్టుగానే ఉంటుంది.
ఉంటుంది.
హ్మ్.
ఒక అరవై ఏళ్ళ వ్యక్తికి ఎన్ని ఆలోచనలు ఉంటాయి?
హ్మ్.
ఆ చెత్త క్లీన్ అవ్వాలంటే అంత కావాలి కదా. ఇప్పుడు మీరు మామూలుగా ఇంట్లో ఏసీ రూమ్లో కూర్చొని వెళ్ళి రెండు చెంబులు పోసుకున్న స్నానం అయిపోతుంది.
ఓకే.
అదే బాగా శ్రమ చేసి బురదంటించుకోనో మసంటించుకోనో వచ్చినోడికి ఒక బకెట్ నీళ్ళు కావాలి. అలాగే మనకి శరీరానికి స్నానము, మన మనసుకి మన బ్రెయిన్కి ధ్యానము అని చెప్పాం కదా. వాళ్ళు వయసుకి తగ్గినట్టుగా వాళ్ళకున్న చెత్తను బట్టి, అంటే వాళ్ళకున్న ఆలోచనలు బట్టి బట్టి వాళ్ళు సమయం అనేది ఏజ్ పెరిగే కొద్దీ పెరుగుతూ ఉంటుంది.
మెంటల్ బట్టి. ఓకే.
అలా చేస్తూ ఉంటే కొంత సమయానికి ఆ ప్ర ప్రెజర్ అనేది జీరో అవుతుంది. ఆ తర్వాత వాళ్ళు పది నిమిషాలు ఇరవై నిమిషాలు చేసినా కానీ అది అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది అంటారు ధ్యానము గంటల గంటలు చేయాలి అంటారు. కాదు, నాకు ఒక యోగి, హిమాలయ యోగి చెప్పారు ఏంటంటే, మీరు ఫస్ట్లో గంటలు గంటలు చేయండి, ఓ రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు చేయండి, బాగుంటుంది. ఆ తర్వాత గంట సేపు ధ్యానం చేసేది శక్తి ఒక నిమిషంలో ఎలా తెచ్చుకోవాలో ప్రా ప్రాక్టీస్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఒక పది గంటలు ధ్యానం చేస్తే వచ్చే శక్తిని పది నిమిషాల్లో ఎలా పొందాలో తెలుసుకోండి. ఆయన ఒక టెక్నిక్ నేర్పించారు.
హ్మ్.
జస్ట్ అందరినీ ఆలోచనలు ఆలోచనలు అంటారు కదా ధ్యానంలో, వారు నాకు ఒక టెక్నిక్ నేర్పించారు. ఆ టెక్నిక్ అంటే వీడియో పరంగా మనం చేయలేము.
హ్మ్.
ఆ టెక్నిక్ చేసామనుకోండి, జస్ట్ ఎంత కొత్త వ్యక్తికైనా ఆలోచించమని, మీరు ఆలోచించండి అని మనం కానీ చెప్పినా వాడు ఆలోచించలేడు.
హ్మ్. అంత సాధారణ స్థితిలో ఉంటారా?
అంటే అంత నిర్మల స్థితిలో అయిపోతాడు.
ఓకే.
అంటే మీరు ఆలోచించండి, ధ్యానంలో కూర్చోబెట్టి నాకు ఆలోచనలు వస్తూ ఉంటాయి అంటారు సహజంగా.
హ్మ్.
ఆ ఆలోచనలే మీరు ఆ టెక్నిక్ చేసి ధ్యానంలో కూర్చోబెడితే మీరు ఆలోచన ఆలోచించడానికి ప్రయత్నం చేయండి.
హ్మ్. ఆ టెక్నిక్ ఏంటో చెప్పండి కదా, అంటే ప్రాక్టికల్గా అవసరం లేదు.
ప్రాక్టికల్గా మనకేంటంటే నాడుల మీద ఉంటుంది.
ఆ!
ఆ నాడుల మీద ఒక్కొక్కరికి కొద్దిగా చేంజెస్ అవుతాయి. కాబట్టి నేను ఇక్కడ ఈ ఒక నాడి చూపించాను అనుకోండి, ఇంకొక నాడి చేశాను అనుకోండి, తేడాలు వస్తాయి.
హ్మ్.
అందుకని ప్రాక్టికల్గా కష్టం అంది. అందుకని చెప్పేటప్పుడే
అది నిపుణుల పర్యవేక్షణలో జరగాలంటారు.
అంటే ప్రాక్టికల్గా అంటే ఎదురుగా చెప్పినప్పుడు దాని ఇంపాక్ట్ వేరుగా ఉంటుంది.
<laughs> హ్మ్.
ఇప్పుడు చెప్పామనుకోండి, నేను ఇడానాడు అంటే వాళ్ళకి ఇడానాడు ఏదో తెలియనప్పుడు, పింగళనాడు అంటే పింగళనాడు ఏదో తెలియనప్పుడు మొత్తానికి తేడాలు వస్తాయి.
హ్మ్.
ఆ సుషుమ్నాడు ఏదో తెలియాలి, ఇడా పింగళ సుషుమ్నాడులను బ్యాలెన్స్ చేయాలి. ఆ బ్యాలెన్స్ చేసి కూర్చోబడినప్పుడు ఆటోమేటిక్గా left left brain right brain neutral అయిపోతుంది.
ఓకే.
న్యూట్రల్ అయినప్పుడు మనకి జాగ్రత్త, సుషుప్తి, స్వప్న, తురియ అనేది వ్యవస్థలు ఉంటాయి.
హ్మ్.
ఈ ఈ వ్యవస్థలో మనం యాక్టివ్గా ఉన్నప్పుడు జాగ్రత్త వ్యవస్థ ఉంటుంది, మనం యాక్టివ్గా. మనకి స్వప్న వ్యవస్థ, నిద్రలో కళలు వస్తూ ఉంటాయి, మనం నిద్రలో యాక్టివ్గా ఉంటాం, అక్కడ నిద్రలో యాక్టివ్గా ఉంటాం స్వప్నంలో.
హ్మ్.
ఇది తెలియని స్థితి, అంటే నాకు అబ్బా గంట సేపు పండుకున్నానా అనేది సుషుప్తావస్థ.
ఓకే.
ఇది దాటిన స్టేటు తుర్యం.
హ్మ్.
ఆ తుర్యం స్టేట్లో నిలబట్టమే నిజమైన ధ్యానం.
హుహు. అంటే సుమారుగా ఎవరి సాధనను బట్టి వాళ్ళకా ఆ స్టేజ్‌కెళ్ళడానికి ఎంతకాలం పట్టే అవకాశం ఉంటది?
తురి ఒకడికి ఒక రోజులో పట్టొచ్చు.
హ్మ్.
అంటే వారు పూర్వజన్మ సుకృతం, పూర్వజన్మలో మంచి సాధన చేసి వచ్చారనుకోండి, ఒక రోజులో పట్టొచ్చు. రైట్ గురువు అనుకోండి, ఒక రోజులో తీసుకెళ్ళిపోవచ్చు.
హుహు. అంతా బావుంది. అంటే ఎలా చేస్తే ఏ ఎలా ఉంటుంది? ఏ సమయంలో ప్రారంభించాలి? చేయాల్సిన విధానం కరెక్ట్‌గా లేకపోతే ఏమవుతుంది? అన్నీ మాట్లాడుకున్నాం. అసలు చేస్తే వచ్చే ప్రయోజనం ఏంటో తెలుసుకోవాలి కదండీ!
చేస్తే వచ్చే ప్రయోజనాలు ప్రయోజనాలు ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే మానసిక శాంతి, గజిబిజి ఆలోచనల నుంచి ఒక ప్లానింగ్లోకి వచ్చేస్తాం. ఇప్పుడు మనం మామూలుగా కూడా మీరు ఒక్క నిమిషం ఆగి ఆలోచిస్తే ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తాం.
హ్మ్.
సో మనం ఎప్పుడైతే ఒక నిశ్చలంగా నిర్బలంగా మీరు ఉంటారో జీవితం పట్ల ఒక ప్లా ప్లానింగ్ ఉంటుంది, కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. First point. రెండోది, ఎప్పుడైతే ప్లానింగ్ ఉందో మీకు సక్సెస్ రేట్ అనేది జీవితంలో పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. ఆ!
భౌతికంగా మీరు ఒక ప్లానింగ్ ప్రకారం జాబ్ జీవితంలో వెళ్ళినా సక్సెస్ఫుల్గా ఉంటుంది.
హ్మ్.
ఇది ఫస్ట్ బెనిఫిట్. నెక్స్ట్ బెనిఫిట్ వచ్చేసరికి ఆటోమేటిక్గా వాళ్ళకి ఎప్పుడైతే ఒత్తిడి తగ్గుతూ ఉందో వాళ్ళకి మెంటల్ పీస్ అనేది వస్తూ ఉంటుంది.
హ్మ్.
పీస్ఫుల్గా ఉండటం, ఆందోళన తగ్గించడం, యాంగ్జైటీలు తగ్గించడం, ఇదన్నీ జరుగుతుంటాయి.
హ్మ్.
ఎప్పుడైతే యాంగ్జైటీలు ఇవన్నీ తగ్గుతూ ఉన్నాయో ఆటోమేటిక్గా ఆరోగ్యపరంగా ఉన్న ఇబ్బందులు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఎప్పుడైతే నీ బ్రీత్ బ్యాలెన్స్ అయిందో, నీ బ్రీత్ న్యూట్రల్ అయిందో, హార్ట్ బీట్ న్యూట్రల్ అవుతుంది.
ఆ!
ఎప్పుడైతే ఇది మొత్తం అయితే ఆటోమేటిక్గా సిస్టమ్ మొత్తం న్యూట్రల్ అయిపోతుంది. సిస్టమ్ మొత్తం న్యూట్రల్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఇది జరుగుతుంది.
హ్మ్.
అప్పుడు మనకేమవుతుంది ధ్యానంలో అంటే, మనకి మొబైల్కి ఏ విధంగా అయితే ఛార్జింగ్ పెడతామో మనం నిద్రలో మన బాడీకి ఛార్జింగ్ తీసుకుంటాం. ఆ ఛార్జింగ్ని మనము వీడియోలు అవి ఇవి చూస్తుంటే మొబైల్లో ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. అలాగే నువ్వు జీవితంలో చాలా వర్క్ చేస్తూ ఉంటే ఈ ఛార్జింగ్ విశ్వశక్తి అనేది ఛార్జింగ్ తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే నువ్వు ధ్యానంలో కూర్చున్నావో నీ సహస్రార చక్రం నుంచి ఆ యొక్క విశ్వశక్తి ప్రవాహం అనేది నీ శరీరంలోకి రావటం జరుగుతుంది. ఎప్పుడైతే విశ్వశక్తి నీ శరీరంలోకి వస్తుందో ఆటోమేటిక్గా నీ బాడీలో ఉన్నటువంటి అన్ని నాడుల్లోకి వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
ఆ నాడులు డెబ్బై రెండు నాడులు డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. ఆ డెబ్బై రెండు వేల నాడులు ఇంకా డీప్గా వెళ్తే మూడు లక్షల యాభై రెండు వేల నాడులు ఉన్నాయి. ఈ మూడు లక్షల యాభై రెండు వేల నాడుల్ని పట్టుకోవాలంటే ముప్పై ఆరు ముప్పై ఆరు నాడుల మీద సాధన చేయాలి. ముప్పై ఆరు నాడుల గురించి నీకు అవగాహన తెలియాలంటే ఇడా పింగళ సుషుమ్న అనే నాడుల మీద నీకు గ్రిప్ ఉండాలి. ఈ మూడు నాడుల మీద గ్రిప్పు కానీ తెచ్చుకోగలిగితే నువ్వు ఎప్పుడు ఏ పని చేస్తున్నా, ఎప్పుడు ఏది చేస్తున్నా అప్పుడు నీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ధ్యానం ద్వారా పొందొచ్చు.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఆ అద్భుతమైన ఫలితాలు పొందాలనుకోండి, ఆ ప్రాక్టీస్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఆ ప్రాక్టీస్ కరెక్ట్గా చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
ఆ అద్భుతం అనేది మాటలతో చెప్పలేమన్నమాట. కానీ ఆ అద్భుతాన్ని రివర్స్ యాంగిల్లోకి వెళ్ళిపోయారనుకోండి, అది కూడా కొద్దిగా ప్రమాదమే. ఆ రివర్స్ యాంగిల్ లేకుండా ప్రాక్టికల్గా చేసుకుంటూ వెళ్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. దానికే మనం చేస్తుంది కరెక్టా కాదా అనేది మనం రైట్ గురువుల్ని టచ్ చేసుకుంటూ, గురువుల పుస్తకాలు చదువుకుంటూ చేస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఆ!
దీనికి బెస్ట్ ఏంటంటే ఎవరైనా కొత్తగా ధ్యానం నేర్చుకోవాలనుకుంటే the spiritual reality the spiritual reality అని యూట్యూబ్లో ఒక యానిమేటెడ్ మూవీ ఉంది.
ఆహా!
అంటే అది చాలామంది గురువులు కలెక్ట్ కలెక్టివ్గా కరెక్షన్ చేసినటువంటిది.
ఓకే. ఓకే.
దాదాపులో ఒక యాభై అరవై మంది గురువులు కరెక్షన్ చేసినది. యాభై ఏడు నిమిషాలు ఉంటుంది. ఫస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే ఏం లాభాలు, ధ్యానం చేస్తే ఎట్లాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఇన్డెప్త్ స్పిరిచువల్ టాపిక్స్ కూడా ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ధ్యానం చేసినప్పుడు ఫస్ట్ విశ్వశక్తి ఎంటర్ అవుతుంది.
హ్మ్.
ఆ విశ్వశక్తి శరీరంలో నాడుల్లోకి వెళ్తుంది. నాడుల్లో ఒక్కో చోట ఇచ్చింగ్ ఫీలింగ్స్, ఒక్కో చోట వచ్చేసి పెయిన్స్, నొప్పులు ఇవన్నీ వస్తుంటాయి. అంటే ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయిందో అక్కడ క్లీన్ చేస్తున్నప్పుడు ఆ పెయిన్స్ ఇవన్నీ ఉంటాయి. ఆ తర్వాత ఆ నాడులు ఎప్పుడైతే క్లీన్ అయ్యి స్వచ్ఛత పొందాయో ఆటోమేటిక్గా చాలా తేడా ఉంటుంది.
తేడా ఉంది.
ఇక్కడేంది, నాడులు అనగానే చాలామందికి నాడులకి నరాలకి తేడా తెలియదు.
హ్మ్. హ్మ్.
మన ప్రాణశక్తి ప్రవాహాలు నాడులు,
హ్మ్.
బ్లడ్ సర్క్యులేషన్ ధమనులు సిరలు ఇవేమో నరాలు.
నరాలు.
ఓకే, మనకి నరాలు కనిపిస్తాయి, నాడులు కనిపించవు.
ఓకే.
మనం నాడి కొట్టుకుందంటారు, నరాలు కొట్టుకున్న అనరు.
హ్మ్. హ్మ్.
ఇవి అన్న బేసిక్ పదాలు స్పిరిచువాలిటీలో గ్రిప్ లేకపోతే అన్నీ కలిపి కొట్టేస్తారు,
హ్మ్. తేడాలు ఎక్కువైపోతాయి అప్పుడే.
తేడాలు ఎక్కువైపోతాయి.
హ్మ్.
నాడుల జంక్షన్ పాయింట్లే చక్రాలు అంటారు.
ఓకే. ఓకే.
ఒక్కొక్క జ చక్రము ఒక్కొక్క గ్రంథికి మళ్ళీ అనుసంధానమై ఉంటుంది భౌతిక శరీరంలో.
హుహు.
మన డాక్టర్స్ ఈ గ్రంథుల గురించే మాట్లాడతారు, చక్రాల గురించి మాట్లాడరు.
అవును. ఇది స్పిరిచ్యువల్‌గా మనం చక్రాలు మాట్లాడతాం.
చక్రాల గురించి మాట్లాడతాం. ఆ చక్రాలు దాంట్లో ప్రాణమయ కోశంలో ఉంటాయి. ఆ ప్రాణమయ కోశం గురించి మనకు పంచకోశాల గురించి గ్రిప్ రావాలి. పంచకోశాలు అది ఒక పెద్ద టాపిక్.
మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే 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 ఇదంతా కూడా అంటే మొదలు పెడితే వెళ్ళిపోతూ ఉంటుంది.
<chuckles> ప్రవాహం.
ధ్యానం గురు ధ్యానం వల్ల ముఖ్యమైన ప్రయోజనాలు ఏంటంటే మానసిక ప్రశాంతత ఫస్ట్ లెవెల్. సెకండ్ లెవెల్లో నీకు లైఫ్ పట్ల ఒక ప్లానింగ్ ఒక అద్భుతంగా ఉంటుంది. రెండోది వచ్చేసరికి ఆరోగ్యపరమైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయి. మూడోది వచ్చేసరికి ఎప్పుడైతే నీకు ప్లానింగ్ ఉందో సక్సెస్ అనేది జీవితంలో అవుతావు.
హ్మ్.
ఎప్పుడైతే నీ సక్సెస్ అనేది పెరుగుతూ వెళ్ళిపోతుందో ఆటోమేటిక్గా జీవితంలో నీ లక్ష్యాలు, నీ ఉన్నతి అనేది పెరుగుతూ ఉంటుంది. నీలో శక్తి ఎక్కువయ్యే కొద్దీ నీలో శక్తి ఎక్కువయ్యే కొద్దీ నీలో అండర్స్టాండింగ్ లెవెల్ పెరుగుతాయి.
హ్మ్.
నీలో మాట తీరు మారుతుంది, నీ సంకల్పాల్లో మార్పులు మారుతాయి, పనికి మాలిన ఆలోచనలు కట్ అవుతూ ఉంటాయి, అలాగే పనికి మాలిన ఫ్రెండ్స్ కట్ అవుతూ ఉంటారు.
హ్మ్.
ఇది నేను చేస్తున్నది సరైనదా కాదా అనే విచక్షణా జ్ఞానం పెరుగుతుంది, వివేకము పెరుగుతుంది, బుద్ధి పెరుగుతుంది.
ఓకే.
బుద్ధి పెరగటం వల్ల మానసిక ఆలోచనల స్థాయి పెరుగుతుంది. ఆలోచన స్థాయి పెరగటం వల్ల నీ క్యారెక్టర్ వాల్యూస్ పెరుగుతాయి. నీ క్యారెక్టర్ వాల్యూస్ పెరగటం వల్ల నువ్వు తెలియకుండానే నీ పనిలో నిబద్ధత, పనిలో చేసే విధానంలో మారుతుంది, నీ నీ ప్రవర్తన మారుతుంది, నీ పద్ధతి మారుతుంది. ఓవరాల్గా ఒక మనిషిని మనిషే కొత్త తరంగా కొత్త విధంగా మారిపోతాడు. అది కరెక్ట్గా చేసి ధ్యానాన్ని చేస్తుంటే ఇవి మీ జీవితంలో జరగలేదనుకోండి, నేను ధ్యానం చేస్తున్న ఈ పరివర్తన రాలేదు, నా జీవితంలో ధ్యానానికి ముందర ధ్యానం తర్వాత పరివర్తన రాలేదు, నేను ధ్యానానికి ముందర ధ్యానం తర్వాత నా జీవితంలో ఎటువంటి మార్పులు రాలేదు, నాకు ఆర్థికంగా మార్పులు రాలేదు, మాట తీరులో మార్పులు రాలేదు, ఆలోచనలో మార్పులు రాలేదు అంటే మీరు చేసే ధ్యానాన్ని ఒక్కసారి చెక్ చేసుకోండి.
హ్మ్. కరెక్ట్ చేస్తున్నామా లేదా? ఓకే,
అది చేసుకుంటే సరిపోతుంది.
సంతోషం అండి. నిజంగా ధ్యానంకి సంబంధించిన విషయాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.